Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని 5వ కథ మబ్బుల పల్లకి విందాం. ఏమండి ఏమండి ప్లీజ్ ప్లీజ్ ముందుకు వెళ్తున్న ఏమండి గారు చేయి పట్టుకొని అన్నాను. వెళ్ళు అన్నారు ఏమండి గారు. Thank you, ఎంతైనా మా ఆయన చాలా మంచివారు, బంగారు కొండ అన్నాను. ఎందుకు కిటికీ సీట్ ఇచ్చినందుక? ఇవ్వకపోతే బతకనిస్తావా, దారంతా గొణుగుతూనే ఉంటావు అన్నారు చిన్నగా నవ్వుతూ. నేను నవ్వుతూ లోపలికి వెళ్ళి కుర్తీ సరిగ్గా సర్దుకొని కూర్చుంటూ కిటికీలోంచి బయటికి చూశాను. కొద్ది దూరంలో అక్కడక్కడా రెక్కలు సాచి వెండి రంగులో ఎండకు మిలమిలా మెరుస్తూ రాయంచలా నిలబడున్నాయి మబ్బుల పల్లకీలు. ఇది విమానానికి నేను పెట్టుకున్న ముద్దు పేరు. వాటిని అలా పరవశంగా చూస్తూ ఉండిపోయాను. అందులో ఒకటి చిన్నగా స్టార్ట్ అయి ముందుకు చిన్నగా పరుగు మొదలుపెట్టింది. దానిని అలా చూస్తూ ఉండగా మనసు గతంలోకి పరిగెత్తింది. అది 1972వ సంవత్సరం. అప్పుడే పాకిస్తాన్ యుద్ధం ముగిసి శాంతి నెలకొంటున్న రోజులు. సరిహద్దులలో ఇంకా పూర్తి ఉద్రిక్తత తగ్గలేదు. ఆ సమయంలో మా ఏమండి గారికి సరిహద్దు ప్రదేశంలో ఒకటైన సిలిగురి నుండి వెళ్లే ఆర్మీ క్యాంపుకు పోస్టింగ్ వచ్చింది. యుద్ధం ముగిసినా ఉద్రిక్తత తగ్గలేదు కాబట్టి ఆంక్షలు ఇంకా పూర్తిగా సడలించలేదు. దాన్ని ఇంకా పీస్ స్టేషన్గా మార్చలేదు కాబట్టి కుటుంబాలను దగ్గరలోనే ఉన్న డార్జిలింగ్లో సెపరేటెడ్ ఫ్యామిలీ క్వార్టర్స్లో ఉండవచ్చు అన్నారు. కానీ అక్కడకు ఆయన ఏ 2-3 నెలలకో కానీ రాలేరు. అప్పుడు చంటి పిల్లతో ఒక్కతి ఇక్కడ ఎలా ఉంటుంది, వద్దు అని పెద్దవాళ్ళు, ఇకపోతే బిఏ పూర్తి చేయవలసిన బృహత్కార్యం నా భుజస్కంధాలపైన ఉండటం వల్లనో నేను మా అమ్మాయి హైదరాబాద్లోనే ఉండిపోయాము. ఆయన సంవత్సరానికి 2 నెలలు సెలవుల్లో వచ్చి వెళ్తుండేవారు. ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. పోయినసారి వచ్చి వెళ్ళిన తర్వాత మా అమ్మాయి డాడీ అని ఏడ్చినప్పుడు ఏమండి గారి ఫోటో చూపించి ఏవో కథలు కాకరకాయలు చెబితే ఊరుకుంది. కానీ ఈసారి చాలా బెంగ పెట్టుకుంది. ఏం చేయాలో మాకు తోచటం లేదు. ఆయన వచ్చి వెళ్ళి 4 నెలలైనా బెంగ తగ్గలేదు. పోనీ ఆయనతో మాట్లాడిద్దామంటే ఈ రోజుల్లోలా ఫోన్ల కాలం కాదు, ఉత్తరాలే గతి. అవి పోస్టల్ వాళ్ల దయ మా ప్రాప్తం అన్నట్లు నిక్కి నీలిగి తీరికగా వచ్చేవి. అప్పుడేమైందంటే, ఓ రోజు పొద్దున్నే కాలేజీకి వెళ్దామని పుస్తకాలు తీసుకొని బయటకు వస్తున్నాను. నా వెనక మా అత్తగారు ఏదో చెబుతూ వస్తున్నారు. ముందు వరండాలోకి వచ్చాము. అక్కడ మా మామగారు కూర్చొని పేపర్ చదువుకుంటున్నారు. ఇంతలో టెలిగ్రామ్ అంటూ వచ్చాడు పోస్ట్ మ్యాన్. ఒక్క ఉదుటిన మా మామగారు లేచి ఎక్కడి నుంచి బాబు అని అడిగారు. కెప్టెన్ కుమార్ దగ్గర నుంచండి అన్నాడు పోస్ట్ మ్యాన్.
అని వణుకుతున్న చేతులతో టెలిగ్రామ్ అందుకున్నారు మా మామగారు. గోడను పట్టుకొని నేను, నా భుజం గట్టిగా పట్టుకొని మా అత్తగారు వణుకుతూ నిలబడ్డాము. ఆ టెలిగ్రామ్ నన్ను చదవమన్నట్లుగా అమ్మాయి అంటూ నా వైపు చాచారు మావయ్య గారు. నేను అప్పటికే ఫెయింట్ అయ్యే ప్రోగ్రాంలో ఉన్నాను. ఇక తప్పక ఆయనే విప్పి చదివారు. మాలను సంజును కలకత్తాలో రిసీవ్ చేసుకుంటాను అని ఉంది అందులో. ఇదేమిటి, ఏం జరిగింది? మమ్మల్ని కలకత్తాలో రిసీవ్ చేసుకోవటం ఏమిటి? అంతా అయోమయంలో పడ్డాము. కన్నీళ్లతో అత్తయ్య గారు కుర్చీలో కూలబడ్డారు. మావయ్య గారు ఆ టెలిగ్రామ్ను అటు ఇటు తిప్పి ఆలోచనలో ఉన్నారు. నేను పుస్తకాలు పక్కన పడేసి గోడకి ఒంటికాల మీద ఆనుకొని నిలబడి గోళ్లు కొరికేస్తున్నాను. సంజు వచ్చి కాళ్లకు చుట్టుకొని అమ్మ ఆకలి అంది. అప్పుడు గమనించాము పొద్దుట్నుంచి అలాగే ఉన్నామని, భోజనాలు చేయాలని. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు, కానియండి భోజనం చేద్దాం అన్నారు మామయ్య గారు. మమ్మల్ని ఇంకా అయోమయ అవస్థలో ఉంచడం ఇష్టం లేక పోస్టల్ వాళ్ళు మధ్యాహ్నం పోస్టులు ఉత్తరం ఇచ్చేశారు. పాపం. మళ్లీ గుండెదడ మొదలు. ఎందుకంటే అది మామూలు కవర్ కాదు, బ్రౌన్ కలర్ పొడవాటి కవర్. మావయ్య గారి పేరు మీద ఉంది. చిన్నగా జాగ్రత్తగా చించారు. అందులో నుంచి పొడవుగా మడత పెట్టి ఉన్న 2 అట్టముక్కలు, ఒక ఉత్తరము బయటకొచ్చాయి. సంజు చాలా మనాది పడ్డది కాబట్టి ఒక వారం రోజులు తన దగ్గరలో ఫ్యామిలీ నుంచుకునేందుకు పర్మిషన్ తీసుకున్నానని. కూతురే మనాది పడిందా, నేను కాదా, కొంచెం కినుకుగా అనుకున్నాను. విజయవాడలో కోల్కత్తాలో రైళ్లు మారి 4 రోజులు ఒక్కతే ప్రయాణం చేయటం కష్టం కాబట్టి విమానం టికెట్లు పంపుతున్నానని, ఫలానా రోజు అక్కడ వాళ్ళిద్దరినీ విమానం ఎక్కిస్తే కలకత్తాకు 4 గంటల్లో చేరుకుంటుంది. తనను రిసీవ్ చేసుకోవటానికి నాకు వచ్చేందుకు వీలు కాకపోతే కలకత్తా ఎయిర్పోర్ట్కి ఒక సిపాయిని పంపిస్తానని, అతను యూనిఫామ్లో ఉంటాడు, మాల పేరు ఉన్న అట్టను పట్టుకొని ఉంటాడు కాబట్టి అతన్ని కనుక్కోవటం సులభం, అతను జాగ్రత్తగా ఇక్కడికి తీసుకువస్తాడు అని ఆ ఉత్తరం సారాంశం. సిపాయి కాకుండా తనే వచ్చి రిసీవ్ చేసుకుంటానని టెలిగ్రామ్ ఇచ్చారన్నమాట. అయితే టెలిగ్రామ్ బుల్లెట్లా, ఉత్తరం తాపీగా, టెలిగ్రామ్ ముందు ఉత్తరం వెనకాల, ముందు వెనకాల వచ్చాయన్నమాట. మావయ్య గారి దగ్గర నుంచి ఉత్తరం తీసుకుని గదిలోకి వెళ్ళి ఉత్తరం మళ్ళీ చదివాను. అంతా నేను ఎలా రావాలో ఏమేం తెచ్చుకోవాలో రాసుంది. సంజు గురించి రాశారు కానీ నా గురించి కానీ నాకు వేరే ఉత్తరం కానీ ఏమీ లేదు. కొంచెం నిరాశగా అనిపించి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఉత్తరంలో నుంచి చిలిపిగా నవ్వారు. అనుకుంటూ తల పక్కకు తిప్పుకున్నాను. నా మొహం తన వైపు తిప్పుకుంటూ అలిగావా అని అడిగారు. కాదా మరి, నాకు అసలు ఉత్తరమే రాయలేదు, అంతా మావయ్య గారికే రాశారు. నేను మీ ఉత్తరం కోసం ఎంత ఎదురు చూస్తానో తెలుసు కదా అలుకగా అన్నాను. నిజమేననుకో, కానీ నిన్ను రమ్మని నీకు రాస్తే బాగోదు కదా, నాన్నకు చెప్పాలిగా, అందుకని నాన్నకు రాశాను అన్నారు.
మీరన్నీ అంతే చేస్తారు. సపరేటెడ్ ఫ్యామిలీ క్వార్టర్స్లలో కూడా బాగుంటుందిట. లేడీస్ అందరూ కార్డ్స్ అని క్లబ్ అని ఎంజాయ్ చేస్తారట. అంతా చక్కగా కలిసిమెలిసి ఉంటారట. పిల్లలకు కంపెనీ ఉంటుందట. మిలిటరీ క్యాంప్ కాబట్టి సెక్యూరిటీ బాగా ఉంటుందట. మొన్న బజార్లో మిసెస్ చెడ్డా కనిపించి చెప్పింది. నువ్వెందుకు వెళ్ళలేదు అని అడిగింది. పైగా మీరు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడికైతే సంవత్సరం దాకా రారు. ఇంకా సంవత్సరం గడవాలి, అప్పుడు కానీ పోస్టింగ్ రాదు. మీరేమో నువ్వు గ్రాడ్యుయేట్ కావాలి అని కాలేజీలో చేర్పించి వెళ్ళారు. ఇప్పుడు 10 రోజులున్నా మళ్ళీ 8 నెలల దాకా కనిపించరు. ఇక నా వల్ల కాదు ఇలా ఒంటరిగా ఉండటం అని వివరంగా చెప్పాను. మరి నేనుండగలనా? మిమ్మల్ని అందరినీ వదిలి ఈ అడవిలో ఉంటున్నాను. మొన్న రాజు చెప్పాడు, ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మీ ఎవరో అంకుల్ వచ్చాడు అన్నాడట కొడుకు. ఎంత బాధ! మిలిటరీ వాళ్ళ జీవితాలు ఇంతే ఉంటాయి. మరి అడ్జస్ట్ కావాలి. రాత్రిపూట బీర్ మగ్ తీసుకొని టెంట్ ముందు కూర్చుంటే పైన చంద్రుడు వెన్నెలలు కురిపిస్తూ ఉంటాడు. అడవి పూల సువాసనలు తేలి వస్తూ ఉంటాయి. వాతావరణం ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా? నిన్నెంత మిస్ అవుతానో. ఈ వెన్నెలంతా దండగైపోయింది కదా అనిపిస్తుంది. నవ్వారేమండి గారు. అయ్యగారికి కవిత్వం కూడా వస్తుంది. నవ్వాను నేను. కమలా! మామయ్య గారు పిలుపు వినిపించింది. ఉలిక్కి పడ్డాను. ఓ, ఇదంతా కల నిరాశగా అనుకున్నాను. చేతిలోని ఉత్తరము, టికెట్లు మసక మసగ్గా కనిపించాయి. కళ్ళు తుడుచుకున్నాను. నీవు వచ్చేవని నీ పిలుపే విని కన్నుల నీరిడి కలయి చూసి తిని అనుకుంటూ లేచి బాత్రూంలోకి వెళ్ళి మొహము కళ్ళు కడుక్కొని బయటికి వచ్చాను. గాబరా ఏం లేదని తెలిసాక మళ్లీ చర్చ మొదలైంది. ఇప్పటికే 5వ నెల కనుక సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. ఇప్పుడు పంపిస్తే ఎలాగా? మళ్ళీ అది తిరిగి వచ్చేసరికి 6వ నెల వచ్చేస్తుంది. మన ఆనవాయితీ 5వ నెల చేయటమే. టాట్, ఇప్పుడు పంపేందుకు వీల్లేదు, వాడికి ఉత్తరం రాసేయండి అన్నారు అత్తయ్య గారు. ఎట్లాగా? వాడు టికెట్ పంపాక పంపమని ఎలా చెప్తాము? మీ తల్లి కొడుకులతో చస్తున్నాను. మామయ్య గారు దుమదుమలు. గోడ కానుకొని అడుగు బొడుగు మిగిలిన గోళ్లు కొరుకుతూ నేను. కాకపోతే ఈసారి సీను బయట వరండాలో కాకుండా లోపల హాల్లో. సరే, తర్జన భర్జనలు శిఖరాగ్ర సమావేశాల అనంతరం నన్ను పంపించేందుకు, సీమంతం 9వ నెలలో చేసేందుకు నిర్ణయాలు జరిగిపోయాయి. ఆకాశంలో కనిపించే విమానం ఎక్కుతున్నానంటే చెప్పలేనంత ఎగ్జైట్మెంట్. నేను చక్క కిటికీలోంచి మబ్బులు పట్టుకోవచ్చేమో. మబ్బులు ఎలా ఉంటాయి? మబ్బుల్లో తేలిపోయాను. మా అమ్మాయిని బయటకు తీసుకెళ్లి చుక్కలా దూరంగా కనిపిస్తున్న విమానం చూపించి, మనం అందులో డాడీ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పాను. మా అమ్మాయి ఎగిరి గంతేసింది. మల్లీశ్వరిలోని మబ్బుల పాటలు గుర్తొచ్చాయి. నేను కాలేజీలో ఫ్రెండ్స్తో, మా అమ్మాయి ఇంటికొచ్చిన వాళ్ళందరితో మా విమాన ప్రయాణం గురించి డప్పు కొట్టేశాం. ఎదురు చూస్తున్న శుభగడియ వచ్చేసింది. సూట్ కేసు బయటకు తెస్తుంటే మా ఏమండి, నాకు ఇవి తేకు అవి తేకు, భోజనం కూడా విమానంలో పెడతారు అంటూ రాసిన బోలెడు జాగ్రత్తలు గుర్తొచ్చాయి. ఆయన పిచ్చి కాకపోతే నేనేమన్నా పార్వతీశన్నా నల్ల ట్రంక్ పెట్టా, మరచెంబు, గొడుగు గట్రా పట్టుకుపోవటానికి? ఎలా తయారవ్వాలి అన్న మీమాంసలో పడ్డాను. సంజుకైతే ఏవండి తెచ్చిన గళ్ల పినోఫామ్ వేశాను. కానీ నాకే ఓ పట్టాను తోచటం లేదు. చక్కగా చీర టైట్గా కట్టుకొని, పెద్ద నల్లకళ్ళద్దాలు పెట్టుకొని, తలకు స్కార్ఫ్ కట్టుకొని విమానం మెట్లెక్కి తలుపు దగ్గర నిలబడి చేయి అలవోకగా ఊపే హీరోయిన్లు గుర్తొచ్చారు. నేను అలా తయారవుదామని సరదా పడ్డాను. కానీ అమ్మో, ఇంకేమైనా ఉందా? గంజి పెట్టిన వెంకటగిరి చీరో బెంగాల్ కాటనో కట్టుకుంటే మరీ ముసలమ్మలా కనిపిస్తానేమో. చీరలన్నీ అటు తిప్పి ఇటు తిప్పి సీమంతానికి మా అమ్మ తెచ్చిన లేత పసుపు రంగు జార్జెట్ చీర తీశాను. జాకెట్ కుట్టించుకోమని అమ్మ ఇచ్చిపోయింది. ఎలాగో సీమంతం ఇంకా 4 నెలలుంది కదా, ఇంకొకటి కొనుక్కోవచ్చులే అనుకొని అదే కట్టేశాను. మమ్మల్ని విమానం ఎక్కించడానికి మావయ్య గారు పనివాడు వచ్చారు. విమానం దగ్గరికి వెళ్ళాము. మెట్లెక్కాను. లోపలికి వెళ్తూ తలుపు దగ్గర నిలబడి తిరిగి చూశాను. లాంజ్ చాలా దూరంగా ఉంది. మావయ్య గారు ఎక్కడున్నారో తెలియలేదు. వాళ్ళు నాకు కనిపించినట్లే నేను వాళ్ళకు కనిపించను కదా. స్టైల్గా చేయి ఊపుదామా అని ఓ క్షణం అనుకున్నాను. అమ్మో, నా పక్కన బుజ్జిపిల్లుంది కదా, వాళ్ళు కనిపెట్టేస్తారేమో. తిరిగి వచ్చేటప్పుడు ఆయన ఉంటారుగా, ఆయనకు చెయ్యి ఊపచ్చులే అని సరిపెట్టుకుని లోపలికి వెళ్ళాను. తలుపు దగ్గర ఎయిర్ హోస్టెస్ నాజూగ్గా నమస్కారం చేసి లోపలికి ఆహ్వానించింది. ఇంకో ఎయిర్ హోస్టెస్ మమ్మల్ని తీసుకెళ్లి మా సీట్ దగ్గర కూర్చోబెట్టింది. మా వెనుక ఇద్దరు నన్స్ కూర్చొని ఉన్నారు. వాళ్ళు సంజుని పలకరించారు. వాళ్ళు పిలిచి మాట్లాడించారు. ఎవరైనా మాట్లాడేలే కానీ దానికేమీ కొత్త పాత లేదు, అందరితో మాట్లాడేస్తుంది. వాళ్లతో కబుర్లు మొదలుపెట్టింది. ఇంతలో విమానం తలుపు మూసేశారు. ఎయిర్ హోస్టెస్ వచ్చి సంజుని ఎత్తుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టి ఇద్దరికి బెల్టులు కట్టి వెళ్ళింది. నేను చుట్టూ కలియ చూశాను. నేను ఇద్దరు నన్స్ తప్ప ఆడవాళ్ళెవరూ లేరు, అంతా మగవాళ్లే. వాళ్ళైనా అక్కడక్కడ ఉన్నారు. ఎయిర్ హోస్టెస్ ఓ ట్రేలో చాక్లెట్లు, దూది ఉండలు తెచ్చి అందరికీ ఇస్తుంది. సంజు 2 గుప్పెళ్ల నిండా చాక్లెట్స్ తీసుకుని తన జేబుల్లో వేసుకుంది. అయ్యో బంగారు, అన్ని తీసుకోకూడదు అని నేను గాబరా పడిపోయాను. పర్వాలేదు అని ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మా ఏవండి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నేను 2 చెవుల్లో దూది పెట్టుకొని సంజుకి పెట్టాను. విమానం చిన్నగా కదలటం మొదలైంది. కాస్త పరిగెత్తి ఒక్క జర్క్తో పైకి లేచింది. గుండె గుభేల్మంది. సంజు ఒక్కసారి ఉలిక్కిపడి కెవ్వుమంది. బెల్ట్ చేత్తో తీసేసేందుకు ప్రయత్నం చేస్తూ గింజుకుంటుంది.
నేను దాని చేయి పట్టుకొని ఊరడిస్తున్నాను. విమానం స్టడీ అయ్యాక ఎయిర్ హోస్టెస్ వచ్చి మా ఇద్దరు బెల్ట్లు విప్పేసింది. సంజు ఒక్క ఉదుటిన నా ఒళ్ళోకి దూకి నా మెడ చుట్టూ చేతులు వేసి ఏడవటం మొదలుపెట్టింది. ఎంత ఊరడించినా ఊరుకోదు. నాకేమో ఉక్కిరి బిక్కిరైపోతుంది. ఎయిర్ హోస్టెస్ వచ్చి ఎత్తుకోబోయింది. ఆమె చేతులు నెట్టేసింది. వెనక ఉన్న నన్స్ పిలిచారు. ఊహు, వెళ్ళదు. నా ఒడిలో నుంచి లేవదు. ఒకటే ఏడుపు. ఎయిర్ హోస్టెస్ని అడిగితే పాపం నా హ్యాండ్ బ్యాగ్లోంచి దాని పాలసీసా తీసిచ్చింది. అది నోట్లో పెడితే ఒక్క తోపు తోసేసింది. అలా గంట పైనే అనుకుంటా ప్రయాణం చేసి ఓ ఊరు చేరుకున్నాము. అది ఏ ఊరో గుర్తులేదు. అక్కడ ఎక్కువసేపు ఆగలేదు. మళ్ళీ ప్రయాణం మొదలు. ఇంకాసేపు గడిచాక భువనేశ్వర్ చేరుకున్నాము. అక్కడ కొద్దిసేపు ఆగుతుందని కిందకి దిగి కాసేపు నడిస్తే ఫ్రెష్ గాలికి ఏడవటం ఊరుకుంటుందేమోనని ఎయిర్ హోస్టెస్ చెప్పింది. చిన్నగా దాన్ని ఎత్తుకొని దిగాను. నేల మీదకు దిగగానే నా మీద నుంచి ఒక్క దూకు దూకి రైన ముందుకు పరిగెత్తింది. అదృష్టవశాత్తు ఎదురుగా వస్తున్న ఎయిర్పోర్ట్ ఉద్యోగి దానిని పట్టుకొని నాకు ఇచ్చాడు. విమానం వద్దు అని ఒకటే ఏడుపు. మరి డాడీ దగ్గరికి వెళ్ళొద్దా అంటే డాడీ కావాలి, విమానం వద్దు అంటుంది. ఓ నన్ను నా దగ్గరికి వచ్చి నా దగ్గర స్లీపింగ్ టాబ్లెట్ ఉంది, ఓ హాఫ్ వే పడుకుంటుంది అంది. అమ్మో, స్లీపింగ్ టాబ్లెటా? నాకు స్లీపింగ్ టాబ్లెట్ అంటే చాలా భయం, వద్దండి thank you అని చెప్పాను. విమానం ఎక్కనంటుంది. భువనేశ్వర్లో ఎలా దిగను, ఏం చేయను, అంతా అయోమయం. ఎయిర్ హోస్టెస్ సహాయంతో కష్టం మీద విమానం ఎక్కాను. ఎయిర్ హోస్టెస్ చాక్లెట్స్ తెచ్చింది. ఏమనుకుందో ఏమో కానీ మా అమ్మాయి తన దగ్గరున్న చాక్లెట్స్ కూడా తీసి ఆ ట్రేలో వేసేసింది. ఏడుపు తగ్గలేదు. నా ఒళ్ళోంచి దిగదు. ఏడ్చి ఏడ్చి తోటకూర కాడలా వడిలిపోయింది. కళ్ళు రెండు ఎర్రబారి కళ్ళు మొహము వాచిపోయాయి. ఇంకా ఏడ్చే ఓపిక లేదేమో వెక్కిళ్ళు పెడుతుంది. నాకు ఓపిక అయిపోయింది. ఎయిర్ హోస్టెస్ అటు వచ్చినప్పుడల్లా ఇంకా ఎంతసేపు అని అడగటమే. పొద్దున్న ప్రయాణం సరదాలో మా అత్తగారు ఒట్టి పిల్ల కూడా కాదు, వాళ్ళు పెడితే ఏం పెడతారో తినేసిపో అంటే కష్టం మీద సగం చపాతి తిన్నాను. ఇక్కడ వాళ్ళు పెట్టినవి తను తినలేదు, నన్ను తిననీయలేదు నా కూతురు. నీరసం వస్తుంది, కళ్ళు తేలిపోతున్నాయి. అమ్మయ్య, ఎట్టకేలకు కలకత్తా చేరుకున్నాం. లేచి నిలబడలేను, కాళ్ళు నడుము పట్టేశాయి. పిల్ల చంక దిగదు. చాలా అంటే చాలా కష్టం మీద ఎయిర్ హోస్టెస్ సహాయంతో దిగి బస్ ఎక్కాను. అమ్మయ్య, అదిగో అక్కడ ఏమండి గారు కనిపిస్తున్నారు. అప్పటి వరకు గొంతులో సుళ్ళు తిరుగుతున్న ఏడుపు బయటికి వచ్చేస్తుంది. ఆయన దగ్గరికి ఎలా వెళ్ళామో తెలీదు. డాడీ అంటూ మా అమ్మాయి, ఏమండి అంటూ నేను, ఇద్దరము ఆయనను వాటేసుకొని బోరుమన్నాము. మబ్బుల పల్లకీలో నా మొదటి ప్రయాణం అలా బీభత్సంగా మొదలై బీభత్సంగా ముగిసింది. విమానం ఎక్కిన ప్రతిసారి అది గుర్తొస్తుంది. మేమిద్దరం మీద పడి బోరుమనగానే ఏవండి గారు పడ్డ కంగారు గుర్తొస్తే నవ్వొస్తుంది. చిన్నగా నవ్వుతున్న నన్ను చూసి, ఏమిటి నీ మొదటి ప్రయాణం గుర్తొచ్చిందా అని అడిగారు ఏవండి గారు.
అప్పుడంత గోలగోల చేసిందా, ఇప్పుడేమో పెద్ద డైరెక్టరే నెలకి 10 రోజులు మబ్బుల పల్లకీలోనే ఊరేగుతూ ఉంటుంది మీ కూతురు అన్నాను నవ్వుతూ. మరి నా బంగారు తల్లి కదా మురిపెంగా అన్నారు ఏమండి గారు. ఇదండి మబ్బుల పల్లకీ కథ. ఈ కథ 20/11/2015 సంవత్సరంలో gotelugu.com web మ్యాగజైన్లో ప్రచురితమైంది. ఏమండి కథల్లోని మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.